Hello friends, welcome back to our channel. వ్యాపారం చేయాలనుకుంటే సరిపోదు, మనం చేయాలనుకునే బిజినెస్ గురించి మరింత సమాచారం తెలుసుకుని దిగితే మంచి లాభాలు పొందొచ్చు. పెద్ద చదువులు అవసరం లేకుండా చేసే అదిరిపోయే బిజినెస్ గురించి ఇప్పుడు చూద్దాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ముద్రా రుణాలతో మీరు వ్యాపారం చేసినట్లయితే ప్రతి నెల చక్కటి ఆదాయం పొందే వీలుంటుంది. మీరు ముద్ర లోన్ పొందాలి అనుకుంటే మీ సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ యాజమాన్య బ్యాంకును సంప్రదిస్తే సరిపోతుంది. దీనికి కావలసినటువంటి దరఖాస్తులు, ఇతర పత్రాలను సమర్పించడం ద్వారా ఎలాంటి తనఖా లేకుండానే మీరు 50,000 నుంచి 10 లక్షల రూపాయల వరకు లోన్ పొందొచ్చు. ఈ మధ్య సబ్బుల తయారీ వ్యాపారం బాగా సాగుతోంది. మీరు సబ్బుల వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి శిక్షణ పొందితే మంచిది. తద్వారా మీరు మార్కెట్లో డిమాండ్ను బట్టి సబ్బులను తయారు చేయొచ్చు. సబ్బుల్లో చాలా రకాలు ఉంటాయి. అయితే ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలతో మీరు పోటీ పడలేకపోవచ్చు. సబ్బులు తయారు చేయడానికి కావాల్సి ఉంటుంది. ఇకపోతే సబ్బులకు సంబంధించిన ముడి పదార్థ హోల్సేల్ మార్కెట్ నుంచి సరుకులను తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సుగంధ తైలాలను కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ముడి సరుకుగా ఉపయోగపడతాయి. హస్తకళలను ప్రోత్సహించే ప్రభుత్వ దుకాణాల్లో మీరు ఈ సబ్బులను విక్రయించవచ్చు. మార్కెట్లో ఎన్ని సబ్బులు ఉన్నప్పటికీ హ్యాండ్మేడ్ వస్తువులకు చాలా డిమాండ్ అయితే ఉంటుంది. మీరు తయారు చేసే సబ్బు మార్కెట్లో ఉన్నటువంటి ఇతర సబ్బులతో పోల్చితే ప్రత్యేకతను కలిగి ఉన్నట్లే కస్టమర్లు ఎక్కువగా మీ సబ్బులను ఇష్టపడతారు. ప్రారంభించాలి అనుకున్నట్లయితే మీరు కొన్ని పర్మిషన్స్ పొందాల్సి ఉంటుంది. మున్సిపాలిటీ నుంచి కూడా అనుమతులు పొందాల్సి ఉంటుంది. ఆన్లైన్లో వ్యాపారం చేయాలి అనుకున్నట్లయితే GST number కూడా పొందాలి. ఇక యాడ్ అవ్వడం కూడా పబ్లిసిటీని పెంచొచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా త్వరగా ఫేమస్ అవ్వచ్చు. ఏ బిజినెస్ అయినా ముందు మార్కెట్ చేయడం చాలా మంచిది. సబ్బుల వ్యాపారాన్ని చిన్న స్థాయిలో ప్రారంభించి తర్వాత దశల వారీగా విస్తరించవచ్చు. మొదట కుటుంబ సభ్యులు లేదా ఇద్దరు ముగ్గురు ఉద్యోగులను పెట్టుకుని ప్రారంభించవచ్చు. తర్వాత డిమాండ్ పెరిగిన కొద్దీ ఉత్పత్తిని పెంచుకోవచ్చు. ఇక ప్యాకేజింగ్ కూడా ఒక ముఖ్యమైన అంశం. మంచి డిజైన్, ఆకర్షణీయమైన ప్యాకేజింగ్ ఉంటే కస్టమర్ దృష్టిని ఆకర్షించవచ్చు. ప్రత్యేకంగా గిఫ్ట్ ప్యాక్ల రూపంలో సబ్బులను తయారు చేస్తే పండుగల సమయంలో మంచి అమ్మకాలు పొందొచ్చు. మీరు చేసే ప్రతి దశలో వినియోగదారుడి అభిరుచి, ఆరోగ్య పరిరక్షణ దృష్టిలో ఉంచుకుని వ్యాపారాన్ని నడిపితే సక్సెస్ అవ్వడం ఖాయం. మరియు ఆర్గానిక్ ఉత్పత్తులకు ఎక్కువగా డిమాండ్ ఉంది. కెమికల్స్ లేని, చర్మానికి హానికరం కాని సహజ పదార్థాలతో తయారైన సబ్బులు ఎక్కువ మంది వినియోగదారులను ఆకర్షిస్తూ ఉన్నాయి. అలాంటి ఉత్పత్తులు తయారు చేస్తే మార్కెట్లో మంచి గుర్తింపే పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.